ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఆగస్టు 12వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి రాత్రికి రాత్రే వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశి వారికి 100% జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారిలో చాలా మంచి గుణాలు అయితే ఉంటాయి. ఇక వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే రాశి వారికి ధైర్యం కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూ పెరిగారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కాస్త ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో నిరంతరం కూడా కష్టపడుతూనే ఉంటారు. వాటి కోసం ఎన్నో కోల్పోతారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే చాలా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరిలో మంచి స్థానాన్ని సంపాదించాలి అని అనుకుంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు.
అలాగే వీరు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమనైతే వీరు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో నిందల ఆరోపణలు ఎంతో ఇబ్బంది పెట్టినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని కూడా అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఈ యొక్క రాశి వారి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ యొక్క రాశి వారికి ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి వ్యక్తులకి ఎలా ఉంటుంది అని చూస్తే గనక చాలా కాలం నుండి మీకున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం అయితే ఈ రోజున లభించబోతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎన్నో రోజుల నుంచి ఒక సమస్యతో అయితే సతమతం అవుతూ ఉన్నారు. ఆ సమస్య మీకు ఎంతో వేదన, బాధని కలిగించింది. అలాంటి బాధన అనేది ఈ రోజున అంటే 2025 సంవత్సరంలో ఆగస్టు 12వ తేదీన మంగళవారం రోజున అయితే మీకు రాత్రికి రాత్రి అయితే మీకు ఇది జరగబోతుంది. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున మీకు ముఖ్యంగా రాత్రికి రాత్రి మీ యొక్క జీవితం అనేది మలుపు తిరిగే ఒక సంఘటన అనేది జరగబోతుంది. అంటే ఒక చక్కటి అవకాశం రావడం కానీ, కెరియర్కి సంబంధించిన కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ ఒక చక్కటి ఆఫర్ అనేది మీ ముందుకు అయితే వచ్చి రాత్రికి రాత్రి మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశం అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే డబ్బు కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారా, కానీ డబ్బు అందడం లేదు, అయితే ఏ మార్గం నుండి డబ్బు అందుతుందా అని పలు మార్గాల నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఏ రకంగా అంటే ఏ మార్గం ద్వారా డబ్బు అనేది వస్తుంది అనేది మీకు తెలియదు. కానీ ఏదో ఒక మార్గం ద్వారా మాత్రం మీకు డబ్బు అనేది అందుతుంది. అదే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా మీ యొక్క తులారాశి వారి జీవితంలో కీలకమైన మలుపు అనేది ఉండబోతుంది ఈ రాశి వారికి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో ఒక పెద్ద సమస్యతో సతమతం అవుతున్నట్లయితే గనక ఆ సమస్య తీరిపోతుంది. ఖచ్చితంగా ఆ సమస్య నుంచి మీరైతే బయటపడబోతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి జీవితంలో కీలకమైన మార్పు అనేది తీసుకురాబోయే అవకాశాలు అయితే 100% అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, విభేదాలు పరిష్కరించుకుంటారు. విడిపోతాం అనుకున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారైతే కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి ఉన్నాయి. కనుక ఈ యొక్క రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
కానీ మీరు తోబుట్టుల మధ్య మాత్రం చిన్న చిన్న మనస్పర్ధాలు కాస్త పెద్దగా మారి అది మీ యొక్క బంధంపై ప్రతికూలమై ప్రభావాన్ని చూపించే అవకాశాలైతే ఉన్నాయి. ఇక జాగ్రత్త పడవలసిన పరిస్థితులు కూడా ఈ రోజున అయితే కనిపిస్తుంది. ఇక మీ యొక్క తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని అయితే మీరు ఈ రోజున మొదలు పెడతారు. ఇక రాజకీయ నాయకులకి సమయం అయితే చాలా అనుకూలంగా ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి అయితే పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. ఇక చాలా కాలం నుండి మీ యొక్క అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారా? ఆ అవకాశం మీరు అందిపుచ్చుకునే పరిస్థితులు కూడా ఈ రోజున దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వారికి కనిపిస్తూ ఉంది. అలాగే రాశివారు ఎవరైతే చాలా రోజులు ఏదైనా ఆర్థిక సమస్యతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడడానికి దైవం ఒక చక్కటి అవకాశం అనేది మీకు ప్రసాదించబోతున్నాడు. ఇక మీ యొక్క అదృష్టం అనేది మారబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే మంచి పనులో అయితే దైవం అనుగ్రహం అనేది మీకు చాలా పుష్కలంగా ఉండటం వల్ల ఇలాంటి అనుకూలమైన పరిస్థితులు అనేవి మన జీవితంలో ఎప్పుడు రావు. కానీ అప్పుడప్పుడైతే ఇలాంటి అవకాశాలు అయితే మన ముందుకు అయితే వస్తూ ఉంటాయి. కనుక ఈ రాశి వారి యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మార్పులు మీ యొక్క జీవితంలో అయితే రాబోతున్నాయి. మీ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా అయితే ఉంటుంది. పరిస్థితులు కూడా భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఊహించని విధంగా పెద్ద మలుపు అనేది తిరగబోతుంది ఈ యొక్క తులారాశి వారికి. ఒక రకంగా చెప్పాలి అంటే లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇది అని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి కీలకమైన మార్పు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి ఈరోజు దానికి సంబంధించిన ఒక క్లారిటీ అయితే రాబోతుంది. గత కొద్ది కాలం నుంచి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈరోజు సానుకూలమైనటువంటి నిర్ణయం అయితే మీరు తీసుకునే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారి జాతకంలో ఉన్నాయి. ఒక నిందన కూడా మీరు మోయవలసిన పరిస్థితి కూడా రాబోతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఈ యొక్క తులారాశి వారైతే తీసుకోవాలి. ఎందుకంటే అన్నిట్లో కూడా మీరు తలదూర్చడం అవసరం లేదు. కనుక మీరు అన్నిట్లో తలదూర్చడం వల్ల కొన్ని నిందన ఆరోపణలు అయితే బాధలు అయితే అనుభవించవలసి అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి 2025 సంవత్సరం ఆగస్టు 12వ తేదీన మంగళవారం రోజున అయితే మీకు రాత్రికి రాత్రే ఇలాంటి సంఘటనలు కీలకమైన మార్పులు అనేవి జరగబోతున్నాయి. కనుక ఈ తులారాశి వారికి 100% మాత్రం ఈ రోజున అయితే జరగబోయేది మాత్రం ఇదే అని చెప్పుకో.